కడప జిల్లా కొండాపురం మండలం తాళ్ల ప్రొద్దుటూరులో భవిష్యత్తు గ్యారంటీ బాబు ష్యూరిటీ కార్యక్రమంలో పాల్గొన్న tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ BHEPESH REDDY మొదట గ్రామంలోకి చేరుకున్న భూపేష్ రెడ్డికి గ్రామ నాయకులు రామాంజనేయులు రెడ్డి, డీలర్ నాగేశ్వర్ రెడ్డి, నాగశంకర్, గోవర్ధన్ తదితర నాయకుల ఆధ్వర్యంలో బ్యాండ్ మేళాలు, బాణాసంచా, పూల మాలలతో ఘనస్వాగతం పలికారు. దేవాలయాల్లో పూజలు నిర్వహించి ఇంటింటికి వెళ్లి telugu desam party అధికారంలోకి వస్తే అమలు చేయబోతున్న సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు పార్టీలో చేరటంతో వారికి కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించారు. మొదటి విడతలో టికెట్ లభించకపోవటంపై స్పందించారు. పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని, చంద్రబాబు మాటే వేదవాక్కు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నాగేశ్వర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, మాధవరెడ్డి, అంకిరెడ్డి, రామ్మోహన్ రెడ్డి, నారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.